Welcome to జనం కోసం J5 TV. హోమయాగాలతోనే వర్షాలు,పాడిపంటలు సమృద్ధి, విద్యా ప్రాప్తికి సంకట విమోచన కార్యాలకి గణపతి హోమాలు, మహాగణపతి స్వామి వారికి సామూహిక లక్ష గరిక అర్చన పూజలు. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ విద్యాభ్యసన సమయంలో ఆటంకాలు సంకటాలు కలగకుండా నివారిస్తూ విద్యా ప్రాప్తికి గణపతి స్వామివారిని శాస్త్రోక్తంగా హోమాలతో భక్తులు కొలిచారని శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓం నగర్ కాలనీలో ఈ నెల 7 నుంచి 21 వరకు ప్రత్యేకంగా నిర్వహిస్తున్న శ్రీకృష్ణ కాలచక్రం ఆయుత చండి అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం 83వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా నాలుగవ రోజు బుధవారం నాడు ఉదయం గోపూజ, యాగశాల ప్రదక్షిణలు మొదలు అత్యంత వైభవంగా వేద హోమాలు, చండీ హోమాలు, రుద్ర హోమాలు, రామాయణం, భాగవత, సుందరకాండ, చతుర్వేద హోమాలు, సామవేద, యజుర్వేద, అధర్వణ వేద, ఋగ్వేద ఋత్వికులు, వేదమూర్తులైన బ్రాహ్మణులతో వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా నిత్యం జరిగేటువంటి సామూహిక హోమాలలో భాగంగా సంతాన ప్రాప్తికి పుత్రకామేష్టి హోమాలు నిర్వహించారు. భక్తులచే సామూహికంగా శ్రీ సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామి వారి కళ్యాణ ఉత్సవం కనుల పండుగ నిత్యం నిర్వహించే కార్యక్రమాల్లో ఆటంకాలు జరగకుండా సంకట విమోచన, విద్యా సంప్రాప్తికి, జన్మరత్న గోచరరీత్యా గ్రహదోష పరిహారం చెందుటకి గణపతి స్వామి వారి కళ్యాణ హోమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి గణపతి స్వామి వారికి భక్తి శ్రద్ధలతో లక్ష గరిక అర్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకృష్ణ గణపతి స్వామి వారి యొక్క నామస్మరణతో జయ జయ ధ్వనులతో మండపమంతా కిక్కిరిసింది. పూజ అనంతరం బ్రాహ్మణులు భక్తులందరికీ వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఈ ప్రాంత భక్తులు హోమయాగాల నిర్వహణకి ద్రవ్య వస్తు ధనరూపేణ సహకరించాలన్నారు. అతిరుద్ర చండీ ఇతర హోమాలకి సహకరించిన దాతలకి, సేవాకర్తలకు, యువత, పురుష, మహిళా భక్తులందరికీ స్వామివారి ఆశీర్వాద అనుగ్రహ భాషణం చేశారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ఈరోజు 8000 మంది వరకు అన్నప్రసాదం స్వీకరించారు. ఈ నెల 11న గురువారం నాడు ఉదయం శ్రీ లక్ష్మీ కుబేర సహిత ధన్వంతరి హోమాలు, పుత్రకామేష్టి హోమాలు, సాయంత్రం 6 గంటలకి శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వేదమూర్తులైన బ్రాహ్మణులచే శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ ప్రాంత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని ఆయన అన్నారు.
రామ రామ.
అండాండంబులు పిండాండంబులు. అండాండంబులు పిండాండంబులు. అండాండంబులు పిండాండంబులు. అండాండంబులు పిండాండంబులు. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలురా.
అంతారామమయం, ఈ జగమంతారామమయం, రామ రామ.
అంతారామమయం, ఏ జగమంతారామమయం, రామ రామ.
అంతారామమయం, ఈ జగమంతారామమయం, రామ రామ.
నదుల వనంబుల నానా మృగములు. నదుల వనంబుల నానా మృగములు వేద ధర్మముల వేద శాస్త్రముల.
అంతారామమయం, ఈ జగమంతారామమయం, రామ రామ.
అంతారామమయం, ఏ జగమంతారామమయం, రామ రామ.
అంతారామమయం, ఈ జగమంతారామమయం, రామ రామ.
ఆ హనుమంతుని యొక్క ఈరోజు బాగా జరిగింది. సున్నాల పన్నం విన్నారు కదా, వేదంలో ఆరో కాండ కదా సున్నా పన్నం. రోజు ఈ సున్నాల పన్నం వింటే నాకు నిద్ర రావట్లేదు, లేదా నాకు ఈ గుబులు వస్తుంది, ఆ గుబులు వస్తుంది, అన్నీ పోతాయి. అర్థమైందమ్మా? అటువంటిది ఆ సున్నాల పన్నంతో మీకు చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఈరోజు బాగా జరిగిందే అనుకుంటా మీ అందరికీ కూడా. అలాగే రేపటి కళ్యాణం సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి కళ్యాణం. సిద్ధి బుద్ధి సహిత శ్రీ మహాగణపతి దంపతులు రేపటి నుంచి ఇక్కడ ప్రత్యేకించి ఒక ఏర్పాటు చేస్తున్నారు. కళ్యాణంలో కూర్చున్న వాళ్ళకి మాత్రమే ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ మంది వేద పండితులు కూర్చుంటారు, వాళ్ళు మంత్రోచ్చారణ చేస్తుంటారు. కళ్యాణం కోసం మాత్రం ప్రత్యేకించి అవన్నీ వేస్తున్నారు.
కూర్చోండి. సిద్ధి బుద్ధి అక్కర్లేదు. ఎవరు కూర్చోరు? ఎల్లుండి ఎవరిదమ్మా? సీతారామ కళ్యాణం. మళ్ళీ శనివారం వెంకటేశ్వర స్వామి కళ్యాణం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, అనాథ రక్షక గోవింద, శరణాగత వత్సల గోవింద. అన్నాడు అదే ఉమా సీతారామ కళ్యాణం గురువారం. సీతారామ కళ్యాణ మహోత్సవం గురువారం. గురువారం బేస్తవారం అని ఎందుకన్నారు చెప్పనా? సోమ మంగళ బుధ గురు శుక్ర శని, గురు శుక్ర శని. మాంసం తినేవారికి ఆరోగ్యం చెడిపోవాలని, ఆరోగ్యం చెడిపోవాలని, ఐశ్వర్యం పోవాలని, జ్ఞానం నశించాలని ఆదివారం సెలవు పెట్టారు. అందుకే సోమ మంగళ బుధ శుక్ర శని ఆది మధ్యలో బేస్తం అంటే మధ్యలో వచ్చేది కాబట్టి దాన్ని బేస్తవారం అన్నారు. కానీ ఇప్పుడు ఆదివారం నుంచి లెక్కెడితే 5 అయిపోతుంది. అలా లెక్కెట్టుకోండి. సోమ మంగళ బుధ, అర్థమైందా? గురు శుక్ర శని ఆది, అర్థమైందా? ఇలా లెక్కెట్టుకొని వెళ్ళాలి. మన అందరూ కూడా షాపులు కూడా ఆదివారమే బంద్ ఉంటాయి. ప్రత్యేకించి ఆ రోజు టక టక టకమని అన్ని షాపులు అవి తెస్తుంటాయి. ఏ షాపులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఆదివారం ఆ రెండు నిషేధం, ఆ రెండు పెట్టారు.
రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే సంతతశ్రీరస్తు సమస్తసన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యసన్మంగళాని భవంతు. అభయాంజనేయ స్వామినే నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం యథాచమనీయం సమర్పయామి. అభయాంజనేయ భగవాన్ కి అభయాంజనేయ భగవాన్
మోహనమప్రచోదయాత్.
వేదోక్త సువర్ణ 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి.
ప్రదక్షిణ కర్మాహం పాపాత్మా పాపసంభవః. త్రాహి.